Welcome to M N R Telangana Telugu news.
Siripelli Sudhakar alias Shankaranna మరణంపై బూటకపు ఎన్కౌంటర్లను ఖండించండి. ఛత్తీస్గఢ్లో జరుగుతున్న ఎన్కౌంటర్లన్నీ బూటకపు ఎన్కౌంటర్లేనని, ఆదివాసులను పట్టుకెళ్లి చంపేసి మహిళలను అత్యాచారం చేసి కాల్చి చంపి ఆదివాసులను మావోయిస్టులని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చెప్పడం దుర్మార్గమన్నారు. ఇలాంటి బూటకపు ఎన్కౌంటర్లను ప్రజలు, ప్రజాతంత్రవాదులు, మేధావులు ప్రతి ఒక్కరూ ఖండించాలని వారు మాట్లాడారు. దేశ ఖనిజ సంపదను కాపాడితే మావోయిస్టులని ముద్ర వేసి కాల్చి చంపుతారా? దేశంలోని బడా పెట్టుబడిదారులకు కొమ్ములుస్తున్న కేంద్ర బీజేపీ ప్రభుత్వం కేవలం దేశ ఖనిజ సంపదను కాపాడుకోవడమే, ఆదివాసులను ఖాళీ చేయించి పెట్టుబడిదారులకు ఇచ్చేందుకు మావోయిస్టుల పేరుతో ఆదివాసులను, వారికి అండగా నిలుస్తున్న ఉద్యమకారులను పట్టుకొని కాల్చి చంపి ఎంతవరకు సమసమాజం అని వారు ప్రశ్నించారు. కేవలం కొంతమంది ప్రయోజనాల కోసం ఎంతో మందిని పిట్టలు కాల్చి చంపినట్టు పట్టుకొని కాల్చి చంపి ప్రాణాలు తీస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వారు హక్కుల కోసం పోరాడితే చంపేస్తారా అని వారు అన్నారు.
రాష్ట్రంగా మేము మారుస్తున్నాము ఈ రెండు వేల ఇరవై నాలుగుకి. అట్లాగే తర్వాత భారతదేశాన్ని మావోయిస్ట్ రహిత భారతదేశంగా మారుస్తామని చెప్పి బీజేపీ నుండి హోంమంత్రి అమిత్ షా మాట్లాడటం జరుగుతుంది. అయితే ఈ అట్లాగే ఇప్పుడు ఎన్కౌంటర్లో పాల్గొన్న వాళ్ళకి మేము అభినందనలు అభినందనలు తెలియజేస్తున్నామని చెప్పి మాట్లాడారు. కానీ ఇది ఎన్కౌంటర్ కాదు, ఇవన్నీ కూడా బూటకపు ఎన్కౌంటర్లు. ఈ ఎనభై మందిలో కొద్ది మంది మాత్రమే మావోయిస్ట్ పార్టీ వాళ్ళు ఉన్నారు. మిగిలిన వాళ్ళందరూ కూడా మనం ఈ జాతీయంగా ఒక చర్చ అనేది జరుగుతుంది. బేలా బాటియా అనేటువంటి ఒక సంఘ కార్యకర్త ఆమె అక్కడికి వెళ్ళి ఫ్యాక్ట్ ఫైండింగ్ చేసి వచ్చింది, ఆదివాసులతో మాట్లాడింది. అక్కడ జరిగిందంతా కూడా ఆదివాసీలను ఇళ్లల్లోంచి పట్టుకెళ్ళి చంపివేయటం జరిగింది. మహిళల మీద అత్యాచారం చేశారు, అత్యాచారం చేసి చంపేశారు, ఇళ్లలోంచి తీసుకుపోయి చంపేశారు అనేది ఆమె చెప్తుంది. ఈరోజు ఆమె మాట్లాడుతున్నటువంటి విషయాన్ని ఈ మనం ఆన్లైన్ లో అందరం కూడా చూస్తున్నాము. ఈ చూస్తున్న క్రమంలోనే ఇప్పుడు మళ్ళీ ఎన్కౌంటర్ జరిగింది. ఇదంతా కూడా ఆ బూటకపు ఎన్కౌంటర్లు. ఆ ఎన్కౌంటర్లు మేము ఏమైనా చేయగలమని చెప్పి ఆయన ప్రజల్లోకి సందేశాన్ని పంపిస్తున్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా తప్పు కాబట్టి ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఇది దీన్ని ఖండించాలని చెప్పి కోరుతున్నాము. అట్లాగే మణిపూర్లో బీజేపీ ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి కువి నాగా జాతుల మధ్య ఘర్షణలు పెంచి అక్కడ స్త్రీల మీద అత్యాచారాలు, హత్యలు చేయటం అనేది జరుగుతుంది. ఇది మనం అందరం కూడా చూస్తున్నాము. అది బయటకు వచ్చిన తరువాత సినీ రాజకీయ కొంత సినీ ప్రముఖులు, మేధావులు కూడా ఈ విషయాన్ని ఖండించడం జరిగింది. ఈ విధంగా ఎందుకు జరుగుతుంది అని అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరాలు రాయటం అనేది జరిగింది. దాని గురించి కూడా అందరూ ప్రశ్నించడం అనేది జరిగింది. కానీ ఈ రోజు వాళ్ళని సినీ ప్రముఖుల్ని ఏమి అనకపోవచ్చు, కానీ కొన్ని రోజులు పోయిన తర్వాత అంటే ఇప్పుడు కనుక మళ్ళీ గెలిస్తే వాళ్ళలాంటి వాళ్ళు కూడా ఈ రోజు ప్రజాస్వామ్యవాదుల్ని, ప్రజా సంఘాల వాళ్ళని, మేధావుల్ని, విద్యార్థుల్ని ఏ విధంగా అయితే అర్బన్ నక్సలైట్లుగా ప్రకటించి జైల్లో పెట్టడం జరుగుతుందో అదే విధంగా సినీ ప్రముఖులను కూడా వాళ్ళు వదిలిపెట్టరు, జైల్లో పెడతారు. ఇట్లా వీళ్ళు కనుక బీజేపీ కనుక గెలిస్తే అనేది మేము చెప్తున్నాము. కాబట్టి బీజేపీ విధానాలు బాగలేవు. ఒక మతాన్ని, ఒక కులాన్ని ఎత్తిపట్టి ప్రజల మధ్యన చిచ్చు పెట్టి వాళ్ళ జీవితాల్ని, మన జీవి మన ప్రజలందరి జీవితాలను నాశనం చేస్తున్నారు అనేది మేము చెప్తున్నాము. కాబట్టి బీజేపీ ప్రభుత్వం ఈ విధంగా చేస్తుంది కాబట్టి
కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు చల్లగరిగలో జరిగే అమరవీరుల అంతిమయాత్రకు మేము హాజరయ్యాం. దాంట్లో ఎప్పటి నుంచో యాభై వస యాభై ఏండ్ల నుంచి పౌర హక్కుల సంఘం ఈ ఎన్కౌంటర్లన్నీ బూటకపు ఎన్కౌంటర్లు అనే స్థాయికి ప్రజల వద్దకు తీసుకెళ్ళింది పౌర హక్కుల సంఘం అని మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా నాటి నుంచి నేటి వరకు మన తెలంగాణలో జరిగిన ఉద్యమాలను చూసినా, ఛత్తీస్గఢ్లో జరిగిన ఉద్యమాలను చూసినా అన్నీ బూటకపు ఎన్కౌంటర్లే. ఇవన్నీ వాళ్ళను శిక్షించాలని ఎన్నోసార్లు కోర్టుల చుట్టూ కూడా తిరిగిన సంఘటనలు ఉన్నాయి. అయినా వీళ్ళు రాజ్యహింస మానుకుంటలేరు. రాజ్యహింసకు వ్యతిరేకంగా మాట్లాడే ఎవరినైనా, వరవరరావు నుంచి అయితేంది, ప్రొఫెసర్ సాయిబాబు అయితేంది, ఎవరినైనా అర్బన్ నక్సలైట్లని జైళ్ళలో పెట్టేస్తారు. ఇప్పటి వరకు జైళ్ళలో అన్యాయం.
దర్శన్ దళిత లిబరేషన్ ఫ్రంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ప్రధానంగా ఈరోజు ఈ రెండు అమరత్వాలను మనం ఇక్కడ చూస్తున్నాము. ఇదంతా బూటకపు ఎన్కౌంటర్. బహుళజాతి కంపెనీలకు కొమ్ము కాస్తున్న ఇవాళ ఈ మిలిటరీల పేరు మీద ఈ పోలీసు రక్షక భటులుగా ఇవాళ దేశ ద్రోహులుగా మారిపోయారు. ఇవాళ నయా పైసా జీతం తీసుకోకుండా కూడి గుడిసెల్లో ఉండే ఈ బిడ్డలు ఈ దేశ సేవకులుగా అక్కడ అడవిలలోకి పోయి ఆ ఆదివాసులకు మేమున్నాము మీకు అన్నట్టుగా బాసటగా ఉన్న ఈ బిడ్డలను పొట్టలు పెట్టుకున్నారు. ఏమన్నా అంటే ఏమంటారు, పారామిలిటరీ ఐదు సంవత్సరాల పారామిలిటరీ అమిత్ షా ఎందు గురించి తీసుకొచ్చారా అంటే అది మనము కళ్ళ కట్టినట్టుగా మనం చూశాము. మణిపూర్ సంఘటన, ఇద్దరు మహిళలను నగ్నంగా చేసి ఆ ఖనిజ సంపద దోసుకునే దానికి జాతులలో విద్వేషాలు పెంచారు. ఆ ఖనిజ సంపద దోసుకునే లాంటి దొంగలే ఇవాళ ఛత్తీస్గఢ్ ఆ ప్రాంతంలో ఏదైతే ఆ కాలంలో కాకతీయ రాజులలోకెళ్ళే వాళ్ళు దోసుకున్నప్పుడు అక్కడికి వెళ్ళి అక్కడికి పోయిండ్రు పంతొమ్మిది సంవత్సరాలలో. అలాంటి వాళ్ళకెళ్ళే ఇలా సంపదను దోసుకునే దానికి అక్కడ ఉన్న వివిధ ఖనిజ సంపదను.
ఈ రాజకీయ నాయకులు బడే అంబానీ, అడానీ లాంటి వాళ్లకు కొమ్ము కాసేదానికి ఏ మిలిటరీ అయితే దేశం గురించి బార్డర్ మీద ఉండాలో ఆ బార్డర్ సైనికాన్ని ఊర్లలకు, రాష్ట్రాలకు తీసుకొచ్చి ఇలా మన ప్రజల యొక్క ప్రాణాలను తీస్తున్నారు. ప్రశ్నించే గొంతుకల పైన అక్రమ కేసులు పెడుతున్నారు ఉప లాంటి. అదే కాకుండా ప్రశ్నించే గొంతుకలను ఈ మాదిరిగా ఎన్కౌంటర్లు చేస్తున్నారు. ఏం అడిగారు? ఆ ప్రాంతంలో శాంతిని అడిగారు. ఏం అడిగారు? ఆ ఆదివాసుల బతుకులతో చెలగాటం ఎందుకు అవుతుంది? వాళ్ళకి విద్య ఎందుకు లేదు? వైద్యం ఎందుకు లేదు? ఇలాంటి ప్రశ్నించినందుకే ఇలా నక్సలైట్ అని పేరు పెట్టారు. ఇలా ఉగ్రవాదులుగా ఇలా కాల్చి పారేస్తున్నారు. నిజంగానే నయా పైసా జీతం లేని వాళ్ళు వీళ్ళు అమ్మా నాన్న విడిచిపెట్టి ఇంకో ఈ పూడి గుడిసెలల్లా ఏ అంబానీ అడాని లెక్క లక్షలు కోట్లు సంపాదించిన వాళ్ళు కాదు, దేశాన్ని ముంచిన వాళ్ళు కాదు. అరిచేతిలో పానం పెట్టుకొని ఏ నిరుపేదలైతే ఉన్నారో చదువులేని ప్రజలు వాళ్ళకు జ్ఞానాన్ని ఇచ్చిపోయినారు. వాళ్ళు ఎల్లప్పుడూ అమరజీవులుగానే ఉంటారని మాలాంటి ప్రజా సంఘాలు ఇలాంటి త్యాగాలను ఎప్పుడు మరవమని ప్రజలందరినీ కోరుకుంటున్నాం. ప్రజాస్వామ్యం నిలబడాలంటే రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాలి. ఏ మిలిటరీ, పారామిలిటరీ, ఏ మిలిటరీ అయితే ఉన్నదో అది బార్డర్ మీద ఉండాలి. మరి అమిత్ షా లాంటి వాడు లేకుంటే రాజకీయ దొంగలకు కొమ్ము కాసేటట్టుగా మన బిడ్డల్ని నిరుపేద ప్రజలు వాలంటీర్గా ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడానికి వస్తే వాళ్ళని ఎన్కౌంటర్ పెట్టడం అన్నది ఏమైనా చర్యగా మేము భావిస్తున్నాం. జై భీమ్.